ఢిల్లీ పోయాడు. ఎందుకు పోయినావు ఢిల్లీ? ఏ పని నీకు? అందుకే భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో విజయం సాధించబోతున్నది. కొన్ని విషయాలు సాధించి ముఖ్యమంత్రి గారిని ఫామ్ హౌస్ నుంచి ప్రగతి భవన్ కష్టం, అక్కడి నుంచి ఆయన వ్యక్తి వేసిన ధర్నా చౌకులు వద్దు, ఇటుపక్కోళ్ళు అటుపక్కోళ్ళు కాంప్లైంట్ ఇస్తారు, కోర్టు పిటిషన్ వేసారు, శబ్ద కాలుష్యం వస్తున్నది, మాకు ట్రాఫిక్ సమస్యలు వస్తుందని చెప్పి పిటిషన్ చేస్తే వద్దన్నారట అప్పుడు. మరి నిన్న నువ్వు ధర్నా చేస్తే శబ్ద కాలుష్యం రాలే, ట్రాఫిక్ ఇబ్బంది రాలే, ప్రజలకు ఇబ్బంది కాలే. నువ్వు ఎత్తేసిన ధర్నా చౌకులే నీతో ధర్నా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. అది రాసిపెట్టుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. తీసుకొస్తాం ఢిల్లీ పోడు, ఢిల్లీకి ఊగంతాను. నీకు ఇక్కడేం పని అక్కడేం పని లేదు, పోతావు ఢిల్లీ పోతావు, మళ్ళీ ఢిల్లీ పోయింది ఇవాళ, మళ్ళీ ఢిల్లీ పోయినావు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మేము ఒక నెల రోజుల నుంచి ముత్తుకుంటున్నాం, మేము ఉర్రి ఉర్రి చచ్చిపోతున్నాం సార్, రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల్లో రోడ్ల మీద, ఇండ్లలో, కళ్ళల్లో వడ్లు ధాన్యం వచ్చి ఉన్నాయి, వడ్లు ఉన్నాయి. కొనుగోలు ప్రారంభించు ప్రారంభించు, తుఫాన్ వస్తున్నారు, వర్షాలు వస్తున్నారు, భారీ వర్షాలు అంటున్నారు, టీవీలో బ్రేకింగ్ అయితే బ్రేకింగ్లు వస్తున్నాయి. రైతులు కళ్ళాల వరకు కూడా, కొనుగోలు కేంద్రం వరకు కూడా, రోడ్ల మీద వరకు కూడా వ్యవసాయం చేసిన రోజు ఆ కష్టపడ్డారు, పంట చేతికి వచ్చాక ఈ కష్టాలు పడుతున్నారు. కొనుసార్ కొనుసార్ అంటే మేము అంటే ఆయన అంటాడు. మేము మరి వానాకాలం పంట కొంటావా కొనవా, ఎందుకు కొంటలేవు, రైతులు ఇబ్బంది పడతారు, వర్షాలు వస్తే ధాన్యం తడుస్తుంది, ఇబ్బంది పడతారని చెప్పి చెప్పుకుంటూ మొత్తుకొని మొత్తుకొని అసలు లాస్ట్కు కనీసం ఆ మనసు కరగలే. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి మేము రైతుల గురించి ఆలోచిస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో కొంతమంది రైస్ మిల్లర్ల కోసం ఆలోచిస్తాడు. రైతుల కోసం ఆలోచించే party Bharatiya Janata party. Boil rice పేరుతో కొంతమంది రైస్ మిల్లర్ల గురించి ఆలోచించే పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అటువంటి ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆరో ధాన్యం తడిసిపోతుంది, మొలకలు వస్తున్నాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు, టవర్లు ఎక్కుతున్నారు, రోడ్లకి ఆందోళన చేస్తున్నారు. ఇవన్నీ గ్రహించే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీ మొన్న కొనుగోలు కేంద్రాలు పర్యటించే ప్రయత్నం చేస్తే పర్యటించే దాడులు చేశారు. భారతీయ జనతా పార్టీ రైతుల యొక్క రక్తంతో ఇవాళ కళ్ళలో ధాన్యం తడిసిపోయింది, వడ్లు తడిసిపోయింది, మా రక్తాలతో వడ్లు తడిసిపోయినాయి. కార్యకర్తలు తలవలో కొట్టినావు నువ్వు, రాళ్లతో కొట్టినావు, రాళ్లతో కొట్టినావు, రైతులను కొట్టినావు, మమ్మల్ని ఆ రక్తంతోనే వడ్లు తడిసిపోతున్నాయి. ఇవాళ అంత స్థాయిలో అది చేసినావు.
మూడు దాకా మళ్ళీ కేంద్రం మళ్ళీ నవ్వంగారు మళ్ళీ ఇచ్చిపెట్టి మూడు దాకాను కేంద్రం ఉంటుందని చెప్పారు. మళ్ళీ నవ్వుతాడు, ప్రతి పండించిన ప్రతి గింజ మళ్ళీ కొంటా అంటాడు, మళ్ళీ ఆయన కొంటా అంటాడు. ఏం మాట్లాడతాడు? ఎవరి కోసం మాట్లాడతాడు? సోయి ఇండు మాట్లాడా, సోయి లేక మాట్లాడతాడా? ప్రజలు ఆశ్చర్యం గురవుతారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.